Hello friends, welcome back to our channel. ఇటీవల SUV కార్లకు డిమాండ్ పెరుగుతోంది. చాలామంది ఈ కార్లు కొనేందుకు చూస్తూ ఉన్నారు. మైలేజ్ పరంగా చూసుకున్న ఈ కార్లు బాగుంటాయి, మంచి ఫీచర్లను కూడా అందిస్తాయి. బడ్జెట్ ధరలో SUV కార్లు కొనాలి అనుకుంటే ఈ కారుపై ఓ లుక్ వేయండి. కొత్త కారు కొనేందుకు చాలామంది ఆసక్తిగా ఉంటారు. అయితే కొందరేమో అధిక ధరలో కారు కొనుక్కోవాలని ఆలోచిస్తారు, మరికొందరేమో బడ్జెట్ ధరలో కారు కొనాలి అనుకుంటారు. తక్కువ ధరలో SUV కొనాలి అనుకునే వారి కోసం మంచి ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మరి ఆ ఆప్షన్స్ ఏంటో తెలుసుకునేందుకు పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీ వద్ద ఎనిమిది లక్షల కంటే తక్కువ ఉన్నప్పటికీ మీరు పాపులర్ కార్లు కొనొచ్చు. ఈ కార్లలో ఐదుగురు సౌకర్యవంతంగా ప్రయాణించవచ్చు. ఈ SUV car ధర ఏడు పాయింట్ ఐదు ఒక్క లక్షల నుంచి పదమూడు పాయింట్ సున్నా నాలుగు లక్షల వరకు ఉంటాయి. ఇది పెట్రోల్, సిఎన్జి ఎంపికలను పొందుతోంది. ఇరవై పాయింట్ ఒకటి నుంచి ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు ఒక కిలోమీటర్ల వరకు మైలేజ్ను ఇస్తుంది. Nine inch infotainment system, wireless Android Auto, Apple CarPlay వంటి ఫీచర్లు ఉన్నాయి. ఈ కారు ఆరు పాయింట్ ఒకటి మూడు లక్షల నుంచి పది పాయింట్ రెండు సున్నా లక్షల ఎక్స్ షోరూమ్ ధర కలిగిన ఫ్లాగ్షిప్ SUV. ఇది one point two litre petrol, C N G ఎంపికలను పొందుతోంది. పదిహేడు పాయింట్ సున్నా ఎనిమిది నుంచి ఇరవై ఆరు పాయింట్ తొమ్మిది తొమ్మిది కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. ఇందులో ఏడు అంగుళాల టచ్ స్క్రీన్తో సహా వివిధ ఫీచర్లు ఉన్నాయి. ఈ కారు ఎక్స్ షోరూమ్ ధర ఆరు లక్షల నుంచి పదకొండు పాయింట్ రెండు ఏడు లక్షల మధ్య ఉంటుంది. One litre turbo petrol engine ఎంపికను పొందుతోంది. ఇది సెవెంటీన్ పాయింట్ ఫోర్ జీరో నుంచి నైన్టీన్ పాయింట్ సెవెన్ జీరో కిలోమీటర్ల మైలేజ్ను ఇస్తోంది. ఎనిమిది అంగుళాల touch screen infotainment system, dual front air బ్యాగ్లతో సహా వివిధ ఫీచర్లతో వస్తోంది. ఇది మైక్రో SUV. దీని ఎక్స్ షోరూమ్ ధర ఆరు పాయింట్ ఒకటి మూడు లక్షల నుంచి పది పాయింట్ నాలుగు మూడు లక్షల మధ్య ఉంది. ఇది పెట్రోల్, సిఎన్జి ఇంజన్లను కలిగి ఉంది. పంతొమ్మిది పాయింట్ రెండు నుంచి ఇరవై ఏడు పాయింట్ ఒక కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. ఎనిమిది అంగుళాల touch screen infotainment system, wireless phone charging, ఆరు ఎయిర్ బ్యాగ్లు వంటి డజన్ల కొద్ది ఫీచర్లను కలిగి ఉంది. ఈ SUV ఎక్స్ షోరూమ్ ధర ఆరు లక్షల నుంచి పదకొండు పాయింట్ రెండు మూడు లక్షల మధ్య ఉంది. ఇది వన్ లీటర్ టర్బో పెట్రోల్ ఇంజిన్లను పొందుతోంది. పద్దెనిమిది పాయింట్ రెండు నాలుగు నుంచి ఇరవై పాయింట్ ఐదు కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. ఎనిమిది అంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్, ఏడు అంగుళాల డిజిటల్ డ్రైవర్ డిస్ప్లే వంటి వివిధ ఫీచర్లతో వస్తోంది. ఇది కూడా ఒక ప్రసిద్ధ SUV. దీని ధర ఎనిమిది లక్షల నుంచి పదిహేను పాయింట్ ఏడు ఏడు లక్షల ఎక్స్ షోరూమ్. పెట్రోల్, డీజిల్ ఇంజన్లు ఉన్నాయి. ఇది ఎయిటీన్ పాయింట్ సిక్స్ నుంచి twenty two point three kilometre మైలేజ్ను ఇస్తోంది. Ten point two five inch touch screen infotainment సిస్టమ్తో సహా డజన్ల కొద్ది ఫీచర్లు ఉన్నాయి. మహీంద్రా XUV three ఎక్స్ఓకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. One point two litre turbo petrol ఇంజన్తో వస్తోంది. Eighteen point four B H P max power, two hundred N M torque ఉత్పత్తి చేయగలదు. ఇందులో six speed manual, automatic transmission options ఉన్నాయి. Ten point two inches floating touch screen infotainment system, digital instrument cluster, seven speaker Harman Kardon sound system వంటివి ఉన్నాయి. దీని ధర ఏడు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల నుంచి మొదలవుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.